భారతదేశ స్వాతంత్ర పోరాట యోధులను, ముఖ్యంగా గాంధీ, నెహ్రూ కుటుంబ చరిత్రను దేశం నుంచి దూరం చేసేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆదివారం కాంగ్రెస్ పార్టీ 140వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ఉపాధి హామీ పథకంలో మహాత్మా పేరు తొలగించిన విధంగానే కరెన్సీ నోట్లపై నుంచి మహాత్మా గాంధీ చిత్రాన్ని తొలగించాలని చూస్తున్నారని, దీని వెనుక ప్రధాని మోదీ, అమిత్ షాల పెద్ద కుట్ర దాగి ఉందని ఆయన ఆరోపించారు. భారతదేశానికి స్వేచ్ఛను అందించడంలో కాంగ్రెస్ నాయకుల పాత్రను జగ్గారెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేశారు. దేశం కోసం మహాత్మా గాంధీ శాంతియుత మార్గంలో పోరాడగా, జవహర్లాల్ నెహ్రూ ఏకంగా 12 ఏళ్లు జైలు జీవితం గడిపారని ఆయన వివరించారు. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వంటి నాయకులు దేశ పునాదులు వేశారని, ఇందిరాగాంధీ సైతం ప్రజా హక్కుల కోసం జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. నెహ్రూ కేబినెట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా ఉండి అన్ని కులాలు, మతాల వారు సమానంగా బతకాలన్న లక్ష్యంతో రాజ్యాంగాన్ని రచించారని ఆయన పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ తీరుపై జగ్గారెడ్డి చేసిన విమర్శలు ప్రస్తుతం రాజకీయంగా చర్చనీయాంశమవుతున్నాయి. గాంధీ, నెహ్రూ, రాహుల్ గాంధీ కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని బీజేపీ రాజకీయం చేస్తోందని, ఇది దేశ సమగ్రతకు మంచిది కాదని ఆయన హెచ్చరించారు. స్వాతంత్ర ఉద్యమంలో మోదీ, అమిత్ షాలకు ఎటువంటి పాత్ర లేదని, వారు ఆ సమయంలో పుట్టనే లేదని ఎద్దేవా చేశారు. నెహ్రూ ఏం చేశారని ప్రశ్నించడం దేశాన్ని అవమానించడమేనని అన్నారు. దేశ ప్రజలు మళ్లీ సుఖశాంతులతో జీవించాలన్నా, తమ హక్కులను కాపాడుకోవాలన్నా రాహుల్ గాంధీ ప్రధాని కావడమే ఏకైక మార్గమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం వేళ పార్టీ పటిష్టత గురించి కూడా జగ్గారెడ్డి చర్చించారు. బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగించి ఆధునిక భారతదేశాన్ని నిర్మించిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని ఆయన స్పష్టం చేశారు. ఐఐటీలు, ఆనకట్టలు, పరిశ్రమల ఏర్పాటు వెనుక నెహ్రూ దార్శనికత ఉందని చెప్పారు. ప్రస్తుతం రాజ్యాంగబద్ధమైన సంస్థలు ముప్పులో ఉన్నాయని, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కార్యకర్తలపై ఉందని దిశానిర్దేశం చేశారు. బీజేపీ తన స్వార్థ ప్రయోజనాల కోసం చరిత్రను వక్రీకరిస్తోందని, దీనిని ప్రజలు గమనించాలని కోరారు. మొత్తానికి బీజేపీ అనుసరిస్తున్న విధానాలు దేశాభివృద్ధికి విఘాతమని, కాంగ్రెస్ నాయకత్వమే దేశానికి శ్రీరామ రక్ష అని జగ్గారెడ్డి తన ప్రసంగంలో పేర్కొన్నారు.